మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ స్వాగతం. vaara phalalu 17/12/2023 నుండి 23/12/2023 వరకు గల వార ఫలితాలను మనకి ద్వాదశ రాసుల వారికి నవగ్రహ సంచారాన్ని అనుసరించి ఏ విధంగా ఉంటుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. ఈ వారం గ్రహస్థితి కానీ చూసుకుంటే మేషరాశిలో గురువు యొక్క సంచారము, ఆయన వక్రగతిలో సంచారం చేయడం అనేది జరుగుతుంది. అలాగే మనకి మీనంలో రాహువు, అలాగే కన్యలో కేతువు, శుక్రుడు వచ్చి తులలో సంచారం చేయడం, అలాగే కుజుడు వృశ్చిక రాశిలో ఆయన సంచారం చేయడం అనేది జరుగుతోంది. అలాగే రవి మరియు బుధులు ఇద్దరూ కూడా మనకి ధనుస్సు రాశిలో సంచారం చేస్తున్నారు. శని భగవానుడు కుంభరాశిలో సంచారం, చంద్రుడు ఈ వారమంతా కూడా మకర రాశి నుండి మనకి అలాగే ఈ మేషరాశి వరకు ఈయన సంచారం చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ నవగ్రహ సంచారాన్ని అనుసరించి వీళ్ళకి ఈ ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతోంది అనేది తెలుసుకుందాం. మిధున రాశి వారికి కానీ చూసుకుంటే వీళ్ళకి లాభస్థానంలో గురువు యొక్క సంచారం వల్ల కాస్త వీళ్ళకి వ్యతిరేక ఫలితాలు ఎక్కువగా గోచరిస్తున్నా కూడా వీళ్ళకి గురువు యొక్క అనుగ్రహం వల్ల అనుకూలమైన ఫలితాలే వీళ్ళకి పొందుతూ ఉంటారు. అంటే కాస్త నష్టపోతామనో ఈ పని అవ్వదనో భావన అప్పుడప్పుడు అనిపించినా కూడా వీళ్ళకి కొంత అనుకూలమైన ఫలితాలు ఎప్పుడూ కూడా వీళ్ళకి వెంటాడుతూనే ఉంటూ ఉంటాయి. అయితే ఇక్కడ వీళ్ళకి షష్టమ స్థానంలో కుజుని యొక్క సంచారం వల్ల వీళ్ళకి రుణ బాధలు, శత్రు విముక్తి నుండి బయటపడుతున్నా కూడా సప్తమ స్థానంలో ఎప్పుడైతే రవి వార ప్రారంభంలో ఎప్పుడైతే వీళ్ళకి ప్రవేశం అనేది జరిగిందో కాస్త శ్రమతో కూడుకున్న ప్రయాణాలు, అలాగే సంతానానికి కానీ లేదా భార్య లేక భర్త ఆరోగ్య విషయాల్లో కావచ్చు, వాటిల్లో కాస్త చిన్న చిన్న ఇబ్బందులు అనేవి కనబడుతూ ఉంటాయి. అలాగే కాస్త ఏదైనా ఒక పని మీద వెళ్దాం, లేదా ఒక సినిమాకి వెళ్దాం, లేదా ఎక్కడికైనా బయటికి వెళ్దాం అనుకునేటప్పటికి ఇంట్లో ఏవైనా మీకు కొద్దిగా ప్రతికూల పరిస్థితులు, లేకపోతే అనారోగ్య సమస్యలు, ఏదో ఒక రకమైన ఇబ్బంది అడ్డంకి రావడం వల్ల కాస్త మీలో ఏదైతే ఉత్సాహం ముందుకు వెళ్ళాలని అనుకుంటున్నారో కాస్త ఇంట్లో పరిస్థితులు ఈ వారంలో ఆ ఉత్సాహాన్ని కొద్దిగా తగ్గించే అవకాశం అనేది ఇక్కడ కనపడడం అనేది జరుగుతుంది. అలాగే విద్యార్థిని విద్యార్థులకు అనుకూలంగా ఉంది. అలాగే వీళ్ళు ముఖ్యంగా కానీ చూసుకుంటున్నప్పుడు కాస్త చదువులో మంచి ఉత్తీర్ణత, లేకపోతే ఈ వారంలో ఏవైతే పోటీ పరీక్షలు పెడుతున్నారో వాటిల్లో మంచి గుర్తింపు లభించడం అనేది కూడా జరుగుతుంది. అలాగే ఎప్పుడైతే ఇక్కడ సప్తమ స్థానంలో బుధుడు కూడా సంచారం చేస్తున్నాడో కాస్త పై అధికారుల యొక్క ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క ఒత్తిడి అనేది ఉంటుంది. అలాగే ఇక్కడ శారీరకంగా ఇబ్బందులు పడ్డం, అంటే ఇక్కడ రాశాధిపతి సప్తమంలో ఉన్నాడు కాబట్టి కాస్త ఈ కాలంలో ఏవైతే వచ్చే అనారోగ్య సమస్యలు అంటే జ్వరము, అధిక ఉష్ణోగ్రత ఇలాంటివి కాస్త అనారోగ్య సమస్యలు రావడం అనేది జరుగుతుంది. అలాగే ఎవరైతే స్నేహవర్గంలో కానీ బంధువర్గంలో ఉన్నారో మిత్రుల్ని కలుసుకుంటారు. అయితే వాళ్ళ యొక్క సహాయ సహకారాలు అనేవి కాస్త మీకు అందడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా కానీ చూసుకుంటే ఇక్కడ ఈ మిధున రాశి వాళ్ళకి సినీ కళా రాజకీయ రంగాల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మంచి ప్రోత్సాహకరంగా ఉంటుంది. వాళ్ళకి అనుకూలంగా కూడా ఉండడం అనేది జరుగుతుంది. అయితే ఆర్థికపరమైన విషయాల్లో అనుకూలంగా ఉన్నా కూడా కొన్ని కొన్ని ఖర్చులు అనేవి మాత్రం అప్పుడప్పుడు తప్పవు. కాబట్టి అలాంటి విషయాల్లో మాత్రం కాస్త జాగ్రత్త వహించాలి. మొత్తం మీద ఈ రాశి వారికి కానీ చూసుకుంటే వీళ్ళు ఈ మిధున రాశి వాళ్ళు మరిన్ని మంచి ఫలితాలు పొందడానికి వీరు నిత్యము కూడా నారాయణ కవచ పారాయణ చేసుకోవడం, అలాగే గోవిందనామాలు నిత్యం చదువుకోవడము, దీనితో పాటుగా ప్రతిరోజు కూడా తులసి చెట్టు దగ్గర కాస్త నీరు పోసి ఒక బెల్లం ముక్క నైవేద్యం పెట్టడం ద్వారా మరిన్ని మంచి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. మనకి గోచార ఫలితాలతో పాటు జన్మజాతక ఫలితాలు కూడా తప్పకుండా పరిశీలనలోకి తీసుకోవాలని మనం ప్రతిసారి కూడా మనం చెప్పుకుంటూ ఉన్నాం. కారణం ఏంటంటే మనకి ఈ గోచార ఫలితాల్లో ఏవైనా చిన్న చిన్న దోషాలు ఉన్నా, లేకపోతే మనకి ఫలితాలు సరిగ్గా రాకపోయినా కూడా మనకి జన్మజాతక ఫలితాల్లో గ్రహాలు బలంగా ఉండి, లేదా జరుగుతున్న మహర్దశలు బలంగా ఉండి, మనకి జరుగుతున్న అంతర్దశలు బలంగా ఉండి ఇవన్నీ, లేదా గ్రహాల యొక్క వీక్షణ ఏమైనా ఉన్నా, లేదా ఆ సమయంలో మనకి ఏమైనా జాతకంలో ఏమైనా యోగకారకమైన దశలు జరుగుతున్నా, లేకపోతే మనకేమైనా ఒక యోగం ఏదైనా జరుగుతున్నా, అంటే ఇప్పుడు మనం గజకేసరి యోగాలని ఇలా చెప్పుకుంటూ ఉంటాం కదా, అలాంటి యోగాలు ఏమైనా జరుగుతూ ఉన్నా, ఇలాంటివి జరుగుతున్నప్పుడు ఏమైనా గోచారంలో వ్యతిరేక ఫలితాలు ఉన్నా కూడా అవి పెద్దగా జాతకస్తుణ్ణి ఇబ్బంది పెట్టవు. అలాగే ఒకవేళ జన్మజాతక రీత్యా ఏమైనా కాస్త ఇబ్బందులు ఉండి గోచార ఫలితాలు బాగున్నా కాస్త కొంచెం ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎప్పుడు గోచార ఫలితాలతో పాటుగా జన్మ జాతకం కూడా తప్పనిసరిగా పరిశీలనలోకి తీసుకుంటూ ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.